హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ ఈ వీడియోలో రైతు బంధుకి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు రాబోతుంది, అలాగే ఏ జిల్లాల వారికి ఏ విధంగా జమ కాబోతున్నాయి అనే సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీకున్న సందేహాలకు కూడా సమాచారం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని చివరి వరకు చూడటం మర్చిపోకండి. సో ఎందుకంటే చాలామందిలో ఆందోళన అయితే ఉన్నది, రైతు బంధు వస్తుందా రాదా, అలాగే ఎంతమందికి పడ్డది మాకు పడలేదా అనే సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు చివరి వరకు చూస్తే దీనిపై ఒక స్పష్టత మీకు రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మీరు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ తాజా సమాచారంలో కనుక వచ్చేసినట్లయితే, నిన్న రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ అధికారులతో ఒక సమాచారం సమావేశం నిర్వహించారు. అందులో నుంచి వచ్చిన సమాచారం ఏంటి అంటే, రాబోయే ఖరీఫ్ సీజన్కి సంబంధించి వ్యవసాయ భూములు అన్నీ కూడా డిజిటల్ సర్వే చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద డబ్బులు అని చెప్పేసి చెప్పిందో దానికి సంబంధించిన పదిహేను వేల సమాచారానికి సంబంధించి ఇక నుండి డిజిటల్ స్కానింగ్. సో మీ భూమి ఇలా ఉంటే మీ భూమిలో ఏమైనా గుట్టలు కానీ, చెరువు కానీ, రహదారులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా అనేది పరిశీలించి వ్యవసాయ శాఖ అధికారులు మీకు రైతు బంధు డబ్బులు ఇవ్వాలా ఇవ్వద్దా అనే అంశం గురించి ఈ సర్వే ఉండబోతుంది అని చెప్పేసి అధికారికంగా తాజాగా కాస్త సమాచారం అయితే రావడం జరిగిందనమాట. అలాగే ఇప్పుడు రైతు బంధుకి సంబంధించి జిల్లాల వారీగా సమాచారాల విషయానికి మనం కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మూడు నుండి నాలుగు కేటగిరీల రైతు బంధు పడుతుంది. ఇక్కడ వివిధ జిల్లాల మిత్రులు గ్రహించాల్సిన అంశం ఏంటి అంటే, ఈరోజు రైతు బంధు అనేవి నిష్పత్తి ఆధారంగా జమ అవుతున్నాయి అనేది కూడా మీరు గ్రహించాలి. ఫర్ ఎగ్జాంపుల్గా రంగారెడ్డి డిస్టిక్కి సంబంధించి పూర్తి స్థాయి ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, భువనగిరి కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఇవి లింకప్ అయినట్లుగా సమాచారం అయితే ఉంది. అలాగే తదితర జిల్లాలకి సంబంధించి ఒక మ్యాప్ అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే నిష్పత్తుల ఆధారంగా ఒక జిల్లాలో మూడు ఎకరాల పది కుంటల వరకు పడితే ఒక జిల్లాలో మూడు ఎకరాల వరకు మాత్రమే జమ అయింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పన్నెండు నుండి రైతు బంధుకి డబ్బులు జమకి బ్రేక్ వేసిందనే సమాచారం అయితే ఉన్నది. కానీ కొన్ని జిల్లాలలో రైతు బంధు పడుతుందని చెప్పేసి పలువురు సమాచారం అయితే అందిస్తున్నారు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు ఇప్పటివరకు రైతు బంధు వచ్చిందా రాలేదా? ఒకవేళ రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీది ఏ జిల్లా అనేది కూడా కామెంట్ చేసి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి అనే సమాచారాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. మొత్తానికి ఆర్థిక శాఖ విషయానికి వచ్చేసినట్లయితే ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు అలాగే వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో రైతు భరోసాతో పాటు ఆరు గ్యారంటీల ఇంప్లిమెంట్ కోసం విధి విధానాల రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు పాడుపడ్డ భూములకి గత ప్రభుత్వం డబ్బులు ఇచ్చిందనే అంచనాతో రైతు బంధు నత్త నడకన నడిపిస్తుంది అని చెప్పేసి పలువురు విశ్లేషకులు అంచనా అయితే వేస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు రావడానికి మరి కాస్త సమయం పట్టే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ నెల లోపు ఐదు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు మూడు ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా రైతు బంధు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు అనే సమాచారాన్ని ఈ సందర్భంగా మీకు చే తెలియజేయదలుచుకున్నాను. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు విషయానికి వచ్చేసినట్లయితే ఒక నిష్పత్తి ఆధారంగా జిల్లాల వారీగా విడుదలవుతున్నాయి. పన్నెండో తారీఖు నుండి రైతు బంధు అనేది కాస్త బ్రేక్ పడినట్లు సమాచారం అయితే ఉంది. కానీ కొంతమంది మాత్రం మన కామెంట్ సెక్షన్లో మిత్రులు ఈరోజు మాకు రైతు బంధు వచ్చిందని చెప్తున్నారు. కాబట్టి మీకు కూడా ఏమైనా రైతు బంధు వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకొక విషయం మిత్రులు గ్రహించాల్సింది ఏంటంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ చాలా తక్కువ మందికి డబ్బులు వేసుకుంటూ వస్తుందన్నమాట. కాబట్టి ఇంకా కాస్త సమయం పట్టవచ్చు. ఖచ్చితంగా ఐదు ఎకరాల వరకు రైతు బంధు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నదని అయితే అర్థమవుతుంది. మరి పది ఎకరాల వరకు సమయం పట్టవచ్చు, కానీ ఐదు ఎకరాల వరకు అయితే ఈ ఫిబ్రవరి చివరికల్లా లేదంటే మార్చి మొదటి వారంలో ఖచ్చితంగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. రావు అని అయితే అనుకోకండి. సో ఇది తాజా సమాచారం రైతు బంధుకి సంబంధించి. మరే ఒక అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. వీలైనంత వరకు మీ మిత్రులకు కూడా సమాచారాన్ని షేర్ చేయండి. ధన్యవాదాలు.